నమస్తే అండి అందరికీ. లోకా సమస్త సుఖినో భవంతు. ముందుగా బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గురు దంపతులకి పాదాభివందనం చేస్తున్నానండి. మనం ప్రతిరోజు ఒక యోగి ఆత్మకథ అనే పుస్తకాన్ని వివరించుకుంటున్నామండి. ఇలా వివరించుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో రాతి గుండె బొమ్మ అనే ఒక అధ్యాయం గురించి మాట్లాడుకుంటున్నామండి. ఇలా మాట్లాడుకుంటూ ఉన్నటువంటి క్రమంలో రాతి గుండె బొమ్మ అన్న అధ్యాయంలో ఏమని ఉంటది అని అంటే, ముకుందుల వారి పెద్దక్క రమ, ఆ రమ అనేవారు ఆవిడ చెప్తారనమాట, నేను ఒక పవిత్రమైనటువంటి హిందూ దేశంలో ఉన్నటువంటి స్త్రీని, భర్త గురించి వేరే ఇంకొక రకంగా మాట్లాడకూడదు అని నాకు తెలుసు, కానీ భౌతికంగా ఆయన మారి ఆయన ఆధ్యాత్మికంలోకి వస్తే బాగుంటది అని అనుకుని నేను తప్పించిపోతున్నాను ముకుందా అని ఆ సామాన్య గృహిణి అయినటువంటి ముకుందుల వారి పెద్దక్క రమగారు ముకుందుల వారి దగ్గర తనకున్నటువంటి చిన్న చిన్ని కష్టాలన్నీ కూడా తన తమ్ముడితో పంచుకుంటారు. ఇలా ఇవన్నీ చెప్తూ ఉన్నటువంటి క్రమంలో ముకుందుల వారు ఏమంటారంటే, సరేనక్క, నువ్వు మనం దక్షిణేశ్వర్లో ఉన్నటువంటి కాళికాదేవి అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్దాము, మనం వెళ్దాం, మనతో పాటు మీ ఆయన గారిని కూడా తీసుకురా అని చెప్పి చెప్తాడు ముకుందుడు. అలా అందరూ కలిసి దక్షిణేశ్వర్లో ఉన్నటువంటి కాళికాదేవి ఆలయానికి బయలుదేరి వస్తూ ఉంటుంటే, బయలుదేరిన దగ్గర నుంచి ఆ రమ గారి భర్త సతీష్ గారు ప్రతి దాని గురించి ఎగతాళిగా వెటకారంగా మాట్లాడుతూనే ఉండి, అసలు నాకు ఈ సాధువులన్నా ఎవరన్నా నాకు అంత ఇష్టం లేదు, వాళ్ళ గురించి నాకు ఒక సదాభిప్రాయం లేదు అని ప్రతిదీ వెక్కిరింతనంతో మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడుతూ ఉన్నా సరే ఆ ముకుందులు చెప్తారనమాట, అక్క నువ్వు ఆయన మాట్లాడే ప్రతి మాటకి బాధపడుతున్నట్టుగా ఉండొద్దు, అలా బాధపడుతున్నట్టు ఉంటే గనక ఆయనకి ఇంకా ఆయనకు మనం అవకాశం ఇచ్చినట్టు ఉంటది, కానీ ఆయన మాటలు నువ్వేమి మనసులో పెట్టుకోవద్దు, గుర్తు పెట్టుకోవద్దు అని ఆ అక్కకి మంచి ధైర్యం చెప్తూ ముకుందుల వారు, సతీషు, రమా గారు దక్షిణేశ్వర్లో ఉన్నటువంటి కాళికాదేవి ఆలయంలో దగ్గరికి వస్తారు. అలా వచ్చేటప్పుడు అక్కడికి వచ్చిన తర్వాత భోజనాల ఏర్పాట్లు సక్రమంగా చేయాలి, నేను ఆకలికి ఆగలేను అది ఇది అని చెప్పి చెప్తూనే ఉండి అంటాడనమాట, ఏదో ఈ విహారయాత్రకు తీసుకొచ్చి నన్ను ఏదన్నా మార్చాలని మీరు అనుకుంటున్నారేమో, అదేం కుదరదు అని చెప్తారు.
ఈ మాటలన్నీ మాట్లాడతారు సతీష్ గారు. అలా చెప్తూ ఉన్నా సరే ఏం మాట్లాడుకోకుండా మీకు కావాల్సిన భోజనపు సదుపాయాలన్నీ కూడా అమ్మవారు అంతా చూసుకుంటారు అని కొంచెం కరుకుగా మాట్లాడతాడు ముకుందుడు. ఇలా మాట్లాడి ఆ మాట్లాడటం అంతా అయిపోయిన తర్వాత మన ముకుందుడు సతీష్ యొక్క వివేకం విచక్షణ లేని బాధ్యతారహితంగా మాట్లాడటానికి ఏమీ బెదిరిపోకోకుండా చక్కగా ధ్యానం చేసుకుంటూ భక్తి తత్పరతో సమాధి స్థితిలోకి వెళ్ళిపోయిన ముకుందుని మనసు ఏకాగ్రతగా కాళికాదేవి పైనే నిలిచిపోయి ఆ స్థితిలోకే వెళ్ళిపోయి కొద్దిగా బాహ్య స్ఫూర్తి తగ్గిపోయి ధ్యానం లోతుల్లోకి వెళ్ళిపోతాడు ముకుందుడు. అయితే అలా ఆ విధంగా అమ్మవారి యొక్క అలా అమ్మవారి యొక్క మూర్తిపైనే నిలిచిపోయి ఆ ధ్యానపు లోతు స్థితుల్లోకి వెళ్ళినటువంటి ముకుందుని యొక్క బాహ్య స్పృహ తగ్గిపోయి రామకృష్ణ పరమహంస అనే మహాగురువులకు ఆరాధనామూర్తిగా ప్రత్యేకతను సంతరించుకున్నటువంటి అమ్మా, నువ్వు నా విన్నపాలకు సమాధానం చెప్పాలి, నా విన్నపాలకి కరిగిపోయి సమాధానంగా ఉన్న ఆ శిలా విగ్రహం సజీవ రూపం తీసుకొని, అంటే రామకృష్ణుల వారితో అయితే చక్కగా మాట్లాడావు కదమ్మా, మరి శిలారూపిణివై మాతృమూర్తిగా ఆయన కోసం జీవన్మూర్తిగా అయ్యి ఆయనతో మాట్లాడావు కదా, మరి నేను కూడా నీ బిడ్డనే కదా, రామకృష్ణ పరమహంసుల వారు ఎలాంటి వారో నేను కూడా అలాంటి వ్యక్తినే కదా, మరి నా ఆక్రమణ ఎందుకు వింటలేదు, ఎందుకు ఆలకించటం లేదు అన్నారట ముకుందుడు. అయితే ఈ మాటలతో ఇంత ఆక్రందనగా అమ్మ పిలిచిన మన ముకుందుని దివ్యమైన ప్రశాంతతతో పాటు ఉత్సాహం కూడా పెరిగిపోయి 5 గంటలు గడిచిపోయినా కానీ అంతర్దృష్టితో అమ్మ దర్శనం ఇవ్వలేదట. మన ముకుందుడు అంత ధ్యానం లోతుల్లోకి వెళ్ళి అమ్మ యొక్క విగ్రహ రూపాన్ని చూస్తూ అంత తన్మయత్వంగా ధ్యానం లోతుల్లోకి వెళ్ళిపోయి 5 గంటల సేపు అమ్మ గురించి తలుచుకుంటూ ఆరాధిస్తూ అమ్మనే ప్రార్థిస్తూ అమ్మనే ఆలోచిస్తూ ఉన్నా సరే రామకృష్ణుల వారికి అయితే గనక మంచిగా శిలా విగ్రహంలా ఉన్న నువ్వు సజీవమూర్తిలాగా ఆయనతో అయితే మాట్లాడావు కదా, మరి నాతో ఎందుకు మాట్లాడవు అని ఇన్ని రకాలుగా అమ్మని ఎంత ప్రాధేయపడినా 5 గంటలు గడిచినా సరే అమ్మవారు మన ముకుందుల వారికి అసలు ఏమీ సమాధానం చెప్పలేదట. అయితే దర్శనం ఇవ్వలేదంట. ఏం చేస్తాం చెప్పండి అని రవంత నిరాశపడ్డాను అంటారు ముకుందుడు. కొంత సమయం తర్వాత అయిష్టంగా కళ్ళు తెరిచిన ముకుందుడు ఏమంటారు అంటే, సమయానుసారంగా మధ్యాహ్నం పూజారి గారు ఆలయ ద్వారం మూసేశారట. అప్పటి వరకు కూర్చొని ఉన్న ఏకాంత స్థలం నుంచి లేచి ముంగిట్లోకి వచ్చి రాయి మీద కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటంటే ఎండ మలమలా మాడిపోతూ అరికాళ్ళు మంటగా అనిపిస్తూ ఉంటే, జగన్మాత నేను మౌనంగా ఆక్షేపణ తెలిపానమ్మా, ఇంకా కనపడవే, నేను ఇంత ప్రాధేయపడుతున్నాను కదా, ఇంత ఆక్రందన చేస్తున్నాను కదా, బిగ్గరగా మాట్లాడకుండా మౌనంగా నా ఆక్రందనని నేను తెలియపరుస్తున్నాను కదా, అయినా సరే కనపడవేంటమ్మా అని అమ్మని గట్టిగా అడుగుతున్నారట ముకుందుడు. అయితే మూసిన తలుపుల వెనక దాక్కున్నావు, నేను బావగారి తరపున ప్రత్యేక ప్రార్థన కోసం నీ దగ్గరికి వచ్చాను కదా అమ్మా అని నా విన్నపానికి వెంటనే స్పందన లభించి నా బాధని మటుమాయం చేస్తూ వెన్ను నుండి పాదాల కింద వరకు ఆహ్లాదకరమైన ఒక సముద్రపు అలలాగా వచ్చి ఆ తర్వాత ఆలయం అంతా బ్రహ్మాండంగా పెరిగి పెద్దదైపోయి ఆలయ ద్వారం విశాలంగా అయిపోయి మెల్లగా తలుపులు తెరుచుకొని అమ్మవారి యొక్క శిలారూపం సజీవంగా మారి చిరునవ్వులు చిందిస్తూ చక్కటి పలకరింపుతో తల ఊపితే నాలో చెప్పనలవి కాని ఆనందం నన్ను పులకరింప చేస్తే నా ఊపిరితిత్తుల్లో నుండి శ్వాస బయటికి వచ్చేసేసేసి నేను జడ పదార్థం అవ్వలేదు కానీ అతి నిశ్చలంగా అయిపోయాను అంటాడు ముకుందుడు. తన అమ్మవారి యొక్క ప్రత్యక్ష దర్శనంతో తన యొక్క స్థితిని మనందరికీ చాలా చక్కగా వివరించారు ముకుందుల వారు. ఆ తర్వాత చైతన్య శక్తి ఆనంద తన్మయత్వంతో విస్తారంగా అనిపించి ఎడమవైపు ఉన్న గంగా నది ఎక్కడో దూరంగా స్పష్టంగా ఉంది అని నేను చూడటమే కానీ దక్షిణేశ్వర్లోని క్షేత్ర భాగం అంతా ఇంకా దూర భూముల్లో ఉన్నటువంటి జన సంచారం అంతా కూడా అమ్మవారు నేను ఎక్కడైతే కూర్చున్నానో అక్కడికే ప్రత్యక్ష దర్శనం లాగా చూపించారు అంటాడు ముకుందుడు. నా శరీరంలో ఊపిరి లేనట్టుగా అయిపోయింది. అమ్మ అలా ప్రత్యక్షంగా నాకు కనిపించేప్పటికీ ఆ తన్మయత్వంతో తట్టుకోలేక ఆ అద్భుతమైన చర్య వల్ల నా శరీరం అంతా చిత్రంగా ప్రశాంత స్థితిలో ఉన్నా సరే కాళ్ళు చేతులు స్వేచ్ఛగా కదిలిస్తూ ఉన్నా కొన్ని నిమిషాలకు కళ్ళు మూసి తెరుస్తూ ప్రయోగాలు చేస్తూనే ఉన్నా దక్షిణేశ్వర్లో ఉన్న దృశ్యం అంతా యావత్తు నేను స్పష్టంగా చూడగలిగాను అమ్మ యొక్క దయ వలన అన్న ముకుందుడు. ఇదంతా నా ధ్యానానుభవమే, ఇదంతా నేను ఆ ధ్యానం చేస్తూ చేస్తూనే అమ్మవారి యొక్క కరుణ ప్రేమ దయ వల్ల ఇదంతా నేను చూడగలిగాను అంటాడు ముకుందుడు. మనం అటువంటి అనుభవాలకే మనమైనా వెళ్ళాలి అని చెప్తున్నారండి. ఇక ఆ తర్వాత భౌతిక పరిసరాల స్పృహ చుట్టూ చూసుకుంటూ ఆనందమైన ఆ దివ్య దర్శనాన్ని గుర్తు చేసుకొని అమ్మ నాకు కనిపించిన ఆ ఆ సుందరమైన రూపాన్ని, అమ్మ యొక్క గొప్పతనాన్ని నా మనసులోనే నిలబెట్టుకుంటూ గుర్తు చేసుకుంటూ కొన్ని అడుగులు వేసి ముందుకొస్తే గుడి గోడల వెనకమాల ఉన్నటువంటి పవిత్రమైన మారేడు చెట్టు కొమ్మల కింద మా బావగారు సతీష్ గారు ఉన్నారు. అలా ఆయన్ని చూస్తూ ఆయన చూస్తూనే ఆయన యొక్క ఆలోచన ధోరణి ఎలా ఉంది ఏంటి అని కూడా అప్రయత్నంగా తెలుసుకోగలిగా. నాకేమనిపించింది అని అంటే, పవిత్రమైన ఈ వాతావరణం వల్ల ఆయనలో కొంత ఉదాత్త స్థితి, అంటే అక్కడికి వచ్చిన తర్వాత అమ్మవారి యొక్క చుట్టుపక్కల ఉన్న పరిసరాల యొక్క వాతావరణంలో ఉన్నటువంటి గొప్పతనం వల్ల ఆయన కూడా అక్కడే ఉండి అక్కడే కూర్చొని ఉండటం వల్ల ఆయనలో కూడా కొద్దిగా మార్పు వచ్చి తను ఏ స్థితిలో ఉండి ఏదైతే ఆలోచిస్తున్నారో అందులో నుంచి కొంచెం పక్కకి జరిగి ఇంకొక కొత్త విషయాన్ని ఆలోచిస్తున్నారా అని అనిపించిందంట మన ముకుందులకి సతీష్ను చూస్తే. నాకు అలా అనిపించి మాట్లాడకుండా, అమ్మా జగన్మాత, మా బావగారిలో ఆధ్యాత్మిక పరివర్తన తెస్తావా అమ్మా, ఆయన వచ్చాడు, ఆయన నీ గుడి ఆ ప్రాంగణంలోనే ఉన్నాడమ్మా, ఆయన ఏమైనా మార్చగలుగుతావా అమ్మా అని ఆయన కోసం అమ్మవారిని ప్రార్థించాడట ముకుందుడు. అయితే చివరికి ఆ సౌందర్య రూపిణి నీ కోరిక తీరుతుంది ముకుందా అన్నారట. ఆ మాట వినగానే సంతోషంతో సతీష్ వైపు చూశాను అంటాడు ముకుందుడు. ఒక ఆధ్యాత్మిక శక్తి ఏదో పనిచేస్తుందని అసలు తన సహజమైన ప్రవృత్తి వల్ల నాకు తెలుసు అన్నట్టు, అంటే జరిగిందంతా నాకు తెలుసు అన్నట్టు రోషంగా లేచి గుడి వెనక నుండి నా వైపుకి వస్తున్నాడు సతీష్ గారు, మా బావగారు సతీష్ గారు. అంతే, వెంటనే అప్పటి వరకు అమ్మ దివ్య మంగళ మూర్తివంతమైన దృశ్యం కనిపించడం మానేసి అంతవరకు అనుభవిస్తున్నటువంటి అమ్మ జగన్మాత లీలా విలాసం అంతా ఆగిపోయి మళ్ళీ మామూలుగా అయిపోయి ఒళ్ళు మండుతూ సూర్యకిరణాలు ప్రచండంగా తాకుతూ ఉంటే ముఖం మాడిపోతూ ఉంటే ఒక్క గెంతు వేసి మండపం లోపలికి వెళ్ళిపోయాను అంటాడు ముకుందుడు. ఇదంతా తన ధ్యానంలో జరిగినటువంటి ఈ ధ్యాన అనుభవం గురించే చెప్తూనే ఆ ధ్యాన అనుభూతిలోనే నువ్వు అనుకున్నట్టుగానే నీ కోరిక నెరవేరుతుంది ముకుందా అని అమ్మ తనకు ఒక మంచి మాట చెప్పినట్టుగా కూడా తను అనుభవించారనమాట ముకుందుడు. ఇలా చూస్తూనే ఉన్నానండి, గడియారం చూస్తూ చూస్తుండగానే గడియారం 1 గంట అయిపోయింది. సతీష్ గారు వెంటనే మండిపడుతూ నన్ను చూస్తున్నాడు. అంటే అమ్మ దివ్య దర్శనంతో గంట సేపు నేను గడిపాను కదా, గంటన్నర 2 గంటల సేపు నువ్వు ఇలానే కూర్చొని ఉన్నావు కదా, ఇక్కడ మనకి భోజనం పెట్టేవాళ్ళు లేరు, ఎవరూ లేరు, నువ్వేంటి అలా కూర్చున్నావు అని సతీష్ గట్టిగా మాట్లాడుతూ కాళ్ళు మెలకలేసుకొని కళ్ళు తేలేసుకొని గంటలు గంటల తరబడి కూర్చున్నావు ముకుందా, నేను నిన్ను గమనిస్తూనే ఉన్నా. ఆలయం తలుపులు మూసేసేసేసారు, నువ్వేమో లేవలేదు, నువ్వేంటో ధ్యానం అంట అలానే కూర్చున్నావు అని అనుకుంటూ ఆలయ ఆయన ద్వారా ఆయనే కాని అవతల వాళ్ళు చెప్పేటువంటి విషయాన్ని ఏమి వినే విధిలో లేకుండా అమ్మ దర్శనంతో సాక్షాత్కారం పొందిన అనుభూతితో ఆ జగన్మాతే మన కడుపు నింపుతుంది, ఎందుకు కంగారు పడుతున్నారు అన్నాడట ముకుందుడు. ఆ అలాగే అంటావులే, అసలు ఏర్పాట్లే లేకపోతే అమ్మ ఏమి ఏర్పాట్లు చేస్తుంది, అమ్మ ఏం భోజనం పెడుతుంది, ఆ విగ్రహం మనకు భోజనం పెడుతుందా? ఇంక ఇదే ధోరణి, ఇదే చిరాకు, ఇదే కోపం ఇలానే ఉన్నటువంటి సతీష్ గారు ఇలానే ఉన్నాడంట. అయితే మీ అమ్మ అన్నం పెడుతుందా, నేను చూస్తా అని ఆయన కేకలు వేస్తూ అలానే ఉన్నాడంట. అయితే గుడి పూజారి గారు ఇంటి ముందుకి వచ్చి, బాబు గంటల తరబడి నువ్వు ధ్యానం చేస్తూ ఉంటే ప్రకాశవంతమైన నీ ముఖం చూస్తూ వంట తర్వాత అందరికీ సరిపడేటువంటి భోజనం పక్కకి పెట్టాను ఉంది అని ఆలయ పూజారి గారు చెప్పారట. అలా ఆ మాట చెప్పిన ఆ పూజారి గారికి ధన్యవాదాలు చెప్తూ ఉంటే సతీష్ గారి కళ్ళలోకి చూశాడట ముకుందుడు. ఆ మాటకి లోలోపనే పశ్చాత్తాప పడుతూ కళ్ళు దించుకొని భావోద్రేకంతో సిగ్గుపడిపోయాడట సతీష్ గారు. అలా అన్నం పెడుతూ ఉన్నా సరే ఆయన ఆకలి అతి స్వల్పమేనండి. నాకు ఆకలేస్తుంది, నాకు ఆకలేస్తుంది, నేను టైంకి భోజనం చేయాలి, నాకు టైంకి భోజనం చేయకపోతే నేను ఉండలేను, నాకు అన్నం పెట్టిస్తావా పెట్టించవా, ఇలా అరుపులు కేకలే కానీ ఆయన పెడితే మాత్రం తిన్నది మాత్రం చాలా స్వల్పంగా కొంచెమే. ఆ తిన్న కొంచెం కోసం ఆయన అన్ని కేకలు వేశారు అని చెప్తూ ఆ కాలంలో లేనివి రానివి మామిడి పళ్ళతో భోజనం పెట్టారట వీళ్ళకందరికీ. కొంచెం ఆహారం తీసుకున్న సతీష్ గారు ఆలోచన సముద్రంలో లోతుగా మునిగిపోయాడట. ఎందుకు ముకుందుడు ఇలా అభిప్రాయపడ్డాడు అంటే, మనిషిలో అంతర్గత మార్పు ముందు ఒకలాగా, మార్పు వచ్చినాక ఒకలాగా, తర్వాత ఇంకొక ఆలోచన ఉంటుంది అని చెప్తూ ఆ తర్వాత భోజనం పెట్టిన వ్యక్తికి ధన్యవాదాలు చెప్పి తిరుగు ప్రయాణం అవుతూ సతీష్ కళ్ళలోకి చూసిన ముకుందుడికి సతీష్ లోపలనే చాలా బాధపడుతున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు అని భావోద్రేకంతో కళ్ళు దించుకొని సిగ్గుపడిపోతున్నట్టు కనిపించాడు మా బావగారు అంటాడు ముకుందుడు. ఇక ఇదంతా అయిపోయి అక్కడ దర్శన భాగ్యం అంతా అయిపోయి ఆ చక్కటి భావన ఆ అనుభూతులన్నింటినీ మోసుకొని మళ్ళా భోజనం చేసి అందరూ మళ్ళీ తిరిగి కలకత్తాకి ప్రయాణం అయ్యారట. ఆ ప్రయాణంలో ఆయన బింకం సడలిపోయి నా వైపు బుజ్జగింపుగా చూస్తూ గుడి పూజారి గారు మాత్రం ఇలా మాట్లాడిన సతీష్ ఆయన ప్రవర్తనకి సవాలుగా జవాబు ఇవ్వాలి అన్నట్టు భోజనానికి రమ్మన్న దగ్గర నుండి ఒక్క మాట కూడా ఆ ఆలయ పూజారి గారు మాట్లాడలేదంటండి. ఎందుకంటే ఇంతకు ముందు సతీష్ ప్రవర్తన ఆ పూజారి గారికి నచ్చలేదనమాట. ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, ఎందుకు ఇట్లా గట్టిగా అరుస్తున్నాడు, కేకలేస్తున్నాడు ఆ ముకుంద, ఇతని ధోరణి చాలా బాగాలేదు అని అతని యొక్క ప్రవర్తన సరళను బట్టి అలా అనుకుని అసలు వచ్చే దగ్గర నుంచి వెళ్ళిపోయేంత వరకు ఇక ఈ సతీష్ తోటి ఎవ్వరూ మాట్లాడలేదంట. ఆ తర్వాత అక్కయ్య ఇంటికి వెళ్ళాడట ముకుందుడు. అక్క నన్ను ఆప్యాయంగా పలకరించి, ఎంతో అద్భుతం జరిగిందో తెలుసా ముకుంద, నిన్న సాయంత్రం మా ఆయన నా ఎదురుగానే పైకి ఏడ్చేసేసారు. నిజమేంటి అంటే తన తప్పుకు తానే తెలిసిన, తన తప్పు తనకి తెలిసిన వ్యక్తి తనలో పశ్చాత్తాపము, సిగ్గు, బాధ అన్ని బయటికి చెప్పేస్తాడు. కానీ కొంతమంది తప్పేంటో మంచేంటో చెడేంటో తెలిసి చేశానా తెలియక చేశానా అని అసలు బయటపడరు. అటువంటి వాళ్ళకి ఇంకా జ్ఞానం రావాలి అని చెప్తూ, అయితే ఇక్కడ సతీష్ గారు ఏమంటారంటే, ప్రియదేవి, నన్ను మార్చడానికి నువ్వు మీ తమ్ముడు వేసుకున్న పథకం నాలో పరివర్తన తీసుకువచ్చినందుకు ఎంతో ఆనందంగా ఉంది. మీరు వద్దన్నా సరే, మీరు రమ్మన్నా సరే, నేను ఏదో వెటకారంగా ఎగతాళి మాటలు మాట్లాడుతూ నాకు సమయానికి తిండి పెట్టండి, నన్ను ఏమైనా విహారయాత్ర తీసుకొచ్చినట్టుగా తీసుకొస్తే నేను మారుస్తాను, నేను మారిపోతాను అనుకున్నారా? ఇన్ని మాటలు మాట్లాడిన ఆ సతీష్ గారిలో ఒక మార్పు వచ్చిందంట. దక్షిణేశ్వరంలో ఉన్నటువంటి కాళికాదేవి అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్ళిన తర్వాత కొంచెం మార్పు వచ్చిందంట సతీష్ గారికి. ఇలా నాకు ఇలా వచ్చిన ఈ మార్పు గురించి నేను చెప్పటానికి నాకు మాటలు చాలువు అన్న సతీష్ గారు ఏమన్నారంటే, ఇప్పటి వరకు నీకు చేసిన అన్యాయాలన్నింటికీ చక్కదిద్దుకుంటాను, ఇప్పటి వరకు నేను పొరపాటు చేశాను అని భార్య దగ్గర తన తప్పులు ఒప్పుకుంటూ ఇంట్లో చాలా మార్పులు చేసి సతీష్ గారి భార్య ధ్యానం చేసుకోవటానికి చక్కగా సహకరించి ఇంకొక గట్టి నిర్ణయం కూడా తీసుకున్నారట. ఏమని అనంటే, నేను చేసిన పొరపాటుకి నేను ముకుందుణ్ణి అవమానపరిచాను, అలా నేను అవమానకరంగా మాట్లాడాను కాబట్టి అందుకని నేను ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చి అభివృద్ధి సాధించేంత వరకు ముకుందునితో మాట్లాడకుండా నన్ను నేనే శిక్షించుకుంటున్నాను అన్నాడట రమాగారి భర్త సతీష్ గారు. ఇటువంటి మార్పు అనేది ఎలా వస్తుందనుకున్నారండి? ఎప్పుడైతే ధ్యానం చేస్తూ ధ్యానం లోతుల్లోకి వెళ్ళి మనని మనం తెలుసుకుంటామో అప్పుడు మాత్రమే ఇటువంటి జ్ఞానం వస్తుందండి. మనం కూర్చున్నాం, గంట కూర్చున్నాం, 2 గంటలు కూర్చున్నాం, ధ్యానం చేసుకుంటున్నాం, మాకంతా తెలుసండి అని అనుకున్న వాళ్ళల్లో ఎప్పటికీ ఈ జ్ఞానం రాదండి. కానీ మనం చేసింది పొరపాటు అన్నటువంటి మన పొరపాటును మనం గమనించగలిగి ఎప్పుడైతే ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని సంపాదించుకుంటామో అటువంటి వాళ్ళల్లో మాత్రమే మార్పు వస్తుందండి.
ఇది ఎలా జరుగుతుంది అంటే కేవలం ధ్యాన ప్రక్రియ వల్ల మాత్రమే జరుగుతుందండి. కానీ చాలా మంచి మాటలు చెప్పారండి, ఆ మంచి మాటల వల్ల విన్నాక వాడు మారిపోయాడు అని ఎవరి గురించి అయినా చెప్పొచ్చండి. కానీ ఏ మంచి మాటల వల్ల కానీ లేకపోతే ఇంకొక మంచి మంచి ఆధ్యాత్మిక మార్గాల వల్ల కానీ ఎలా అయినా సరే మారతారా అంటే మారతారో మారరో అనేది తర్వాత విషయం. కానీ ధ్యానంలోకి వచ్చి ధ్యానం గురించి తెలుసుకొని ధ్యానం యొక్క లోతుల్లోకి వెళ్ళి ఎవరైతే తెలుసుకోగలుగుతారో, ఎవరైతే జ్ఞానాన్ని సంపాదించగలుగుతారో అటువంటి వాళ్ళలో మాత్రం మార్పు తప్పనిసరిగా వస్తుంది. అలా మార్పు తప్పనిసరిగా వచ్చి జ్ఞానులుగా మారిన మహా వ్యక్తులకందరికీ వేల వేల నమస్కారాలు చేస్తున్నానండి. ఇలా ఇది నా స్వానుభవం అన్నమాట. అంటే ఈ ధ్యానంలోకి రాకముందు మేము కూడా అలానే ఉండేవాళ్ళమండి. ధ్యానంలోకి వచ్చిన తర్వాత విపరీతంగా మాకంతా తెలుసు, మేము మేధావులమా అంటే కాదండి. కాస్తలో కాస్త జ్ఞానం తెలిసి మనం ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మన నడవడికని ఎలా మార్చుకోవాలి అన్న విషయం తెలుసుకొని ఆ తెలుసుకున్న కొద్దిపాటి జ్ఞానంతో ఇటువంటి చిన్ని చిన్ని కొన్ని కొన్ని పుస్తకాలు చదువుకొని ఆ పుస్తకాల్లో ఉన్నటువంటి జ్ఞానాన్ని కూడా చదువుకొని తెలుసుకొని మాకు తెలుసుకున్నటువంటి కొంచెం జ్ఞానాన్ని 10 మందితో పంచుకునేటువంటి కార్యక్రమంలో భాగంగానే నేను మీకు ఈ మాట చెప్పగలుగుతున్నానండి. ఇదంతా జరిగిన తర్వాత 1936వ సంవత్సరంలో సతీష్ గారిని చూడటానికి ఢిల్లీ వెళ్ళినప్పుడు ఆయనకి ఆత్మసాక్షాత్కార సాధన, ఆయన సాధించిన అభివృద్ధి అంతా కూడా అమ్మ జగన్మాత ఆయనకు దర్శనం ఇవ్వటం జరిగింది అని ఇదంతా తెలుసుకున్నారట మన ముకుందుల వారు. ఇదంతా తెలిసి చాలా అపరిమితంగా ఆనందించాను అంటాడు ముకుందుడు. ఆ తర్వాత కాలంలో ఆయన దగ్గర బస చేసినప్పుడు ఆయన చాలా తీవ్రమైన జబ్బుతో బాధపడుతూ ఉన్నా సరే ప్రతి రాత్రి ఎక్కువ భాగం ఆయన ధ్యానంలోనే గడపడం నేను గమనించాను అంటాడు ముకుందుడు. అలా రమక్క కూడా నాలో ఉన్నటువంటి ఆలోచనలన్నీ గ్రహించి, ముకుందా నేను బాగున్నాను, కానీ నేను హిందూ పతివ్రతగా సుమంగులిగా నేను వెళ్ళిపోయే మొట్టమొదటి దానిని నేనే అని నీకు తెలియచేయాలని, నేను వెళ్ళిపోవటానికి ఎక్కువ సమయం పట్టదు అని అక్క ఒకసారి వెళ్ళినప్పుడు నాకు చెప్పిన మాటలు నాకు చేదుగా అనిపించినా సరే నేను గ్రహించిన తర్వాత సుమారు 18 నెలలకి అక్క వెళ్ళిపోయి దేహం వదిలేసేసింది అని నాకు తెలిసింది. అప్పుడు నేను అమెరికాలో ఉన్నాను అంటాడు ముకుందుడు.
ఈ విషయం విన్న మా చిన్న తమ్ముడు విష్ణు ద్వారా ఈ వివరాలన్నీ చెప్తూ అంతవరకు కలకత్తాలో ఉన్నటువంటి సతీష్ గారు అక్క చనిపోయే నాటికి వచ్చారని, ఆ రోజు అక్కని పెళ్లి కూతురులా తయారయ్యి ఇలా ఉన్నావేంటి అని అన్న సతీష్ గారికి, ఈ భూమి మీద నేను ఉండేది ఇదే నా చివరి రోజు, మీకు సేవ చేసే ఆఖరి రోజు కూడా ఇదే అని సమాధానం ఇచ్చారట. ఇదంతా ఈ జరిగిపోయిన గతమంతా కూడా ముకుందుల వారి యొక్క చిన్న తమ్ముడు విష్ణు గురించి ఈ విషయాలన్నీ నేను తెలుసుకోగలిగాను అని మనకి చెప్తున్నారు. ఇలా అంతా అయిపోయిన తర్వాత, భార్య చనిపోయిన తర్వాత సతీష్ గారికి ఒక వైరాగ్యం వచ్చేసిందంట. వచ్చేసి ఇదంతా జరిగిన కొన్ని రోజుల తర్వాత తన భార్య ఫోటో వైపుకు తిరిగి, ఎందుకు అలా చిరునవ్వులు చిందిస్తూ కనిపిస్తున్నావు, నాకన్నా ముందే నువ్వు వెళ్ళిపోయావు, ఆ భగవంతుని యొక్క ఆత్మలోకంలోకి చేరుకున్నాను అని అని నాకు దూరంగా వెళ్ళిపోయాను అని నువ్వు అనుకుంటున్నావా? నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఎక్కువ కాలం నేను కూడా ఉండలేను అని నిరూపిస్తూ త్వరలోనే నేను నిన్ను కలుసుకుంటాను అని అక్క దగ్గరికి సతీష్ గారు కూడా వెళ్ళిపోయారు అని చెప్తూ, రమక్క ఆవిడ భర్త సాధారణ ప్రాపంచిక వ్యక్తులుగానే ఉంటూ మౌన సాధువుగా అయిపోయినటువంటి రమక్క గారి భర్త సతీష్ గారు ఇద్దరు ముందే చెప్పి మరీ గతించారు. ఇది ఇలా జరిగింది అని 22వ అధ్యాయాన్ని ముగించేస్తున్నారు ముకుందుల వారు. ఇప్పుడు మనం ఇంకొకసారి మనం చెప్పుకునేది ఏంటండి అంటే 23వ అధ్యాయం విశ్వవిద్యాలయ పట్టా ప్రాప్తి. అంటే మన ముకుందుల వారు అక్కడ యూనివర్సిటీలో ఉండి చదువుకుంటూ చదువుకుంటూ కూడా ఆ విశ్వవిద్యాలయ పట్టా కూడా పొందారట. దాని గురించి మనకి రేపు మళ్ళీ ఆయన చెప్తారండి. ఆయన రేపు ఏం చెప్తారో విశ్వవిద్యాలయ పట్టా ప్రాప్తి అనే అధ్యాయం రేపటి నుంచి మళ్ళీ మనం చెప్పుకుంటామండి. ఇప్పటి వరకు రాతి గుండె బొమ్మ అనేటువంటి ఈ అధ్యాయం గురించి నిన్న ఈ రోజు చెప్పుకున్నామండి. రేపు 23వ అధ్యాయం చెప్పుకుందామండి. ఇక్కడితోటి ఈ సత్సంగాన్ని ముగిస్తున్నానండి. రేపు మళ్ళీ ఇదే టైంకి కలుసుకుందాం. నమస్తే అండి. Thank you, thank you very much. అలానే SPMC vibes వారికి కూడా నమస్తే అండి. ధన్యవాదాలు. Thank you.